Hi hello friends, welcome back to my YouTube channel Dhanshu vlogs and ideas. Hi friends Anu Anu friends, ఇవాళ మా ఇంట్లో అయితే స్పెషల్ ఏంటంటే ఫిష్ ఫ్రై. మా అమ్మ స్టైల్లో ఎట్లా చేస్తుంది ఏందని అయితే మీకే చెప్దామని వచ్చిన. సింపుల్గా ఉంటుంది, ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా మనకి ఈజీగా వస్తుంది, రుచి కూడా సూపర్గా ఉంటుంది. ఏం లేదు, ఇప్పుడైతే మా అమ్మ ఎట్లా చేస్తుంది ఏందని అయితే చూపెడతా. ఇప్పుడైతే మీరైతే ఇదైతే వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీరు కూడా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే అల్లం పేస్ట్ అయితే ఇస్తుంది. మనకి ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ అనేది అయితే ఇదే, ఉల్లిగడ్డని కాల్చి దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇదే మెయిన్ చేపల్లో మెయిన్ అనేది. ఇప్పుడే ఫ్రెష్గా అయితే అల్లం పేస్ట్ అయితే పట్టినాం. అలాగే మెంతుపిండి అను జీలకర్ర వేసి అయితే అది కూడా మిక్సీ అయితే పట్టుకున్నాం. కానీ ఇప్పుడు కాదు అది వేసేది అయితే. ఇప్పుడైతే అల్లం పేస్ట్, అల్లం 2 స్పూన్స్ కారం. ఇవైతే కేజీ చేపలు, సైలెంట్ నాని.
చేపలు,
కేజీ చేపలు, కేజీ చేపలకి 2 స్పూన్ల కారం, 2 స్పూన్స్ ఉప్పు,
ఉప్పు,
కొంచెం పసుపు. ఈ పేస్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేద్దాం మొత్తం అయితే. ఇప్పుడైతే అమ్మ అయితే కలుపుకుంటుంది. ఏంటి నాన్న ఇది? అదేంటిది?
పీసు,
ఫిష్ బాగుంటుందా?
వాటి, ఇష్టం,
నీకు ఇష్టమా? తింటావా?
చిత్త,
ఎట్ట తింటావు?
చిత్త.
అని తింటావా? చూసేయండి, మా పాపకైతే ఫిష్ అంటే చాలా ఇష్టం. నాకేమో భయం అవుతుంది అందులో ముళ్ళులు ఏమైనా గుచ్చుకుంటాయోనని. ఇప్పుడైతే మా అమ్మ అయితే కలుపుతుంది. వాటిని అయితే బాగా ముక్కకి బాగా పట్టించాలి. పట్టించిన తర్వాతకి పొయ్యి మీద అయితే వేసుకోవాలి. ఈజీగా అవుతుంది, కూసేపట్లోనే అయిపోతుంది. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని అందులో కొంచెం 2 స్పూన్స్ ఆయిల్ అయితే పోసిన. ఇక్కడ చేపల పులుసులకి చింతపండు అయితే ముందుగానే నానబెట్టుకొని ఉంది. ఇప్పుడు ఇందులో మనం ఉల్లిగడ్డలు అయితే వేసేద్దాం. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది, ఆనియన్స్ అయితే వేసేసినాం. మనమైతే చేపల కూర చేసేటప్పుడు అయితే గంటతో అయితే కలబెట్టద్దు. చేపలు వేసిన తర్వాతకి బా దగ్గర రావట్లేదు, ఓన్లీ ఉల్లిగడ్డలు వేసిన. మా పాప చూడండి ఎలా దగ్గుతుందో, యాక్షన్ స్టార్ మా పాప అయితే. ఇప్పుడైతే వేసుకుందాం. అవి మగ్గిన తర్వాతకి మా అమ్మ అయితే ఎత్తుంది.
ముక్కకు ముక్క కొంచెం విడిగా మంచిగా వేసుకోవాలి. కలపనైతే కలపొద్దు అస్సలకే. ఇప్పుడైతే ఇక మనం ఇట్లయితే అనుకోవాలి. గంట గంట పెడితే మాత్రం చేపలు అనేది అయితే మనకైతే పీస్గా రాదు, మొత్తం కుళ్ళులు కుళ్ళులు అయిపోతాయి. ఈ విధంగా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి మనం. ఇప్పుడైతే మా అమ్మ చేపల పులుసులకి చింతపులుసు అయితే పిండుకుంటుంది ఒక దాంట్లో. పులుసు బాగా పులుపు ఉండొద్దు, ఇదైతే కొంచెం చింతపండు అనేది అయితే బాగా పులుపు అయితే ఉండదు, లైట్గానే ఉంటుంది. ఇప్పుడైతే అమ్మ అయితే చారు పులుసు అయితే పోస్తుంది ముక్కలల్లా. ముక్కలకి పులుపు అనేది మంచిగా పడితేనే బాగుంటుంది, పుల్ల పుల్లగా టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కుదుపుకోవాలి అటు ఇటు. ఏందని ఇప్పుడైతే పులుసు పోసుకున్నాక అయితే ఇట్లా అనుకోవాలి. పులుసు అయితే టేస్ట్ అయితే మామూలుగా రావట్లేదు, టేస్ట్ ఎట్లుంటుందో చూడాలి. చాలా వరకు మా అమ్మ చేసిన పులుసు అయితే బాగుంటుంది, కానీ ఫ్రై నా చేయి కూడా కొంచెం పడుతుందిగా, మరి ఎట్లుంటుందో తెలవాలి, తెలుస్తుంది. కొంచెం అయితే సిమ్ గ్యాస్లో పెట్టుకొని మూత అయితే పెట్టేసినాం. అది మసిల్ బాగా కుతకుతలాడినప్పుడు మనం పొడి పట్టుకున్నాం కదా, ఆ పొడి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకైతే చేపల పులుసు అయితే మసులుతుంది. ఇందులోకైతే కొంచెం మెంతులు జీలకర్ర పొడి రెండు మిక్సింగ్ చేసిన పొడి అయితే కొంచెం వేసుకుందాం. ఇదే మెయిన్ టేస్ట్ అని చెప్పుకోవచ్చు. మరీ ఎక్కువ అయితే చేదు ఉంటుంది. గుప్పడంతా పుదీనా మా చెట్టుదే ఇది.
ఇప్పుడు పుదీనా వేస్తే మంచిగా ముక్కలు పడి కొద్ది ఒక పావు గంట సేపు ఉంచుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే.
ఇది ఫ్రెండ్స్, ఇప్పుడైతే chapala pulusu ఎక్కడి వరకు వచ్చిందో అయితే మనమైతే చూసేద్దాం. ఇక్కడైతే chapala pulusu అయితే రెడీ అయిపోయింది. కొంచెం చారు కూడా చిక్కబడ్డట్టుగా మనకి తెలుస్తుంది. సూపర్ అంటే సూపర్ స్మెల్ వస్తుంది. వేడి వేడి అన్నంలో ఒక్క చేప ముక్క వేసుకొని కొంచెం పులుసు వేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీకైతే నచ్చింది అనుకుంటున్నా. మీరు కూడా ఇలానే ప్రిపేర్ చేస్తారా? మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్. మీరు కూడా ఇలానే చేసుకున్నట్టు నాకు కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కూడా మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్.